హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి వ్రతం గురించి తెలుసుకుందాం. మంచి ఆరోగ్యం కోసం, మంచి ఉద్యోగం, పిల్లల చదువు, ఆయురారోగ్యాలు, సిరి సంపదల కోసం కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఒక వ్రతం గురించి నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. ఈ కలియుగమున శనివార వ్రతము మానవులకి కల్పవృక్షం వంటిది. శనివార వ్రతమును చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను చదువుకొనిన వారు ధన్యులు. కావున వీలైన వాళ్ళు ఆ శనివార వ్రతమును ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందుతారని ఈ కథని, పూర్తి కథని, తర్వాత ఈ యొక్క వ్రతాన్ని ఎలా ఆచరించాలి అనే పూర్తి వివరాలని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సప్త శనివార వ్రతం. ఈ సప్త శనివార వ్రత కథని ఏడు శనివారాలు ఆచరించి ఈ కథను చదువుకొని ఎనిమిదవ శనివారము సేమ్ అదే విధంగా ఏడు వారాలు చేసినట్టుగా చేసుకొని ఉద్యాపన చేసుకోవాలి. ఈ ఏడు శనివారాలు కూడా పిండి దీపారాధన, ఆ వెంకటేశ్వర స్వామికి వడపప్పు పానకాన్ని నైవేద్యంగా, అరటిపండు ముఖ్యం, అరటిపండును నైవేద్యంగా సమర్పించాలి. పిండి ప్రమిదలలో దీపారాధన, ఏడు వత్తులని ఒక వత్తుగా చేసి పిండి ప్రమిదలలో దీపారాధన చేయటం అనేది చాలా ముఖ్యమన్నమాట. అదేవిధంగా అరటి పండ్లు, వడపప్పు, పానకం అనేది ఆ నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా ఏడు శనివారాలు చేసిన తర్వాత ఎనిమిదవ శనివారము ఉద్యాపన చేసుకొని వ్రతాన్ని ముగించుకోవాలి. ఇంకా కథ గురించి తెలుసుకుందాం. కలియుగం మొదలైనది. కలిదోష నివారణ కోసం మహర్షులందరూ నైమిషారణ్యంలో ఒక సత్రయాగం సంకల్పించారు. అయితే ఈ యజ్ఞ ఫలాన్ని ఎవరికి ధారపోస్తే ప్రయోజనం కలుగుతుంది అని చర్చించారు. వారిలో భృగు మహర్షి యజ్ఞ ఫలానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులలో ఎవరు తగినవారో నేను పరీక్షించి వస్తానన్నాడు. ఆయన మహాతపశాలి. మునులంతా ఆమోదించారు. ఆయన ముందుగా సత్యలోకం వెళ్ళాడు. బ్రహ్మ అతడి రాకను గమనించక సరస్వతి వీణానాదంలో మునిగి ఉన్నాడు. దానితో భృగు మహర్షికి కోపం వచ్చి, మహాతపశాలి అయిన నన్ను అతిథిగా మన్నించలేకపోయావు, సృష్టికర్తనని అహంకరిస్తున్నావు, నీకు భూలోకంలో ఎక్కడా పూజా పునస్కారాలు లేకుండా పోవుగాక అని శపించాడు.
తర్వాత కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతితో ఆనందనాట్యం చేస్తూ భృగువు రాకను గమనించలేదు. దానితో భృగుమహర్షి కోపంతో, శంకర, నీవు నాట్య విలాసాలలో మునిగి మహాతపశ్శాలిని అతిథిని అయిన నన్ను నిర్లక్ష్యం చేశావు. కనుక భూలోకంలో నీకు లింగరూపంలోనే కాని నిజరూపంలో ఆరాధన జరగకుండా కాక అని శపించాడు. ఆ తర్వాత వైకుంఠానికి వెళ్ళాడు. మాధవుడు పానుపు మీద పరుండి తనకు పాదసేవ చేస్తున్న లక్ష్మీదేవితో సరసాలాడుతూ ఉన్నాడు. మునిరాకను గమనించలేదు. భృగువు వెళ్ళి అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తంతాడు. ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి. అయినా శ్రీ మహావిష్ణువు రవ్వంత కూడా ఆగ్రహించగా పరమశాంత స్వరూపంతో లేచి మునికి నమస్కరించి, మునీంద్ర, మీ రాకచేత వైకుంఠం పావనమైంది. మీ రాకను గమనించని నా అవినయాన్ని మన్నించండి అంటూ భృగు మహర్షికి పాదాలొత్తాడు. భృగు మహర్షికి గర్వం భంగమైంది. విష్ణుమూర్తికి నమస్కరించి, ఓ దేవదేవ, మీ వంటి సత్వగుణ సంపన్నులు పద్నాలుగు లోకాలలో లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు. కాబట్టి భూలోకంలో కలియుగ ప్రభావాన్ని నశింపచేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలను తీర్చటానికి తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో, త్రిమూర్తులలో పరమశాంతిమూర్తి శ్రీమన్నారాయణుడే, అతడే యజ్ఞఫలానికి అర్హుడు అని తేల్చి చెప్పాడు. మునులంతా సత్రయాగం చేసి ఈ ఫలాన్ని యజ్ఞపురుషుడైన మహావిష్ణువుకే ధారపోశారు. అక్కడ వైకుంఠంలో లక్ష్మీదేవికి కోపం వచ్చింది. శ్రీహరి వక్షస్థలమే తన నివాసం. ఆ నివాసాన్ని ఒక ముని కాలితో తన్నినాడు. అందుకు శ్రీహరి కోపించగా ఆయనకు చాలా మర్యాదలు చేసినాడు. భర్తయే తనను గౌరవించలేదు అని అలిగి భూలోకానికి ప్రయాణమైనది. లక్ష్మీదేవి లేని ఇల్లు కళావిహీనమైనది. ఆమెను వెతికి తెచ్చుకోవటానికి భూలోకానికి ప్రయాణమైనాడు విష్ణువు. ఇంతలో భూదేవి వచ్చి, దేవా, కలియుగంలో పాపం పెరిగింది, పాపభారం మోయలేకపోతున్నాను, నువ్వు భూలోకాల్లో అవతరించి నన్ను కాపాడు అని కోరింది. వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడనే పేరుతో భూలోకానికి దిగివచ్చి లక్ష్మి కోసం వెతకటం ప్రారంభించాడు. శేషాద్రి కొండలలో ఒక పుట్టను నివాసంగా చేసుకున్నాడు. శేషాద్రి పర్వత ప్రాంతాలను పరిపాలిస్తున్న మహారాజు ఆకాశరాజు. అతడు సంతానం లేక పుత్రకామేష్టి చేయబోతూ భూమిని దున్నుతుండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది. తెరిచి చూడగా మహాలక్ష్మి కలతో ఒక బాలిక కనిపించింది. ఆకాశరాజు సంతోషపడి ఆ పిల్లకు పద్మావతి అని పేరు పెట్టుకుని అల్లారుముద్దుగా పెంచుకున్నాడు. యుక్త వయసు వచ్చిన పద్మావతి ఒకసారి శ్రీనివాసుని చూసి మోహించింది. తల్లిదండ్రులకు చెప్పింది. ఆకాశరాజు వచ్చి చూసి శ్రీనివాసుడి తేజో విశేషాలకు ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువని భావించి పద్మావతినిచ్చి వివాహం చేశాడు. ఆకాశరాజు తర్వాత అతడి తమ్ముడు తొండమానుడై రాజైనాడు.
శ్రీనివాసుడు వెంకటేశ్వరుడనే నామముతో తిరుమల శిఖరాల మీద కలియుగాంతం వరకు నివసించాలని నిశ్చయించుకుని సాలగ్రామ శిలారూపుడై పద్మావతి భూదేవులతో నివసించసాగాడు. తొండమానుడు శ్రీ వెంకటేశ్వరునికి ఆలయం నిర్మించాడు. తనను సేవించే భక్తులకు కల్పవృక్షం లాంటి వాడే శ్రీనివాసుడు ఇప్పటికీ భక్తులను సంరక్షిస్తూ అక్కడ నిలిచి ఉన్నాడు. శౌనకాది మహామునులంతా సూతుడు చెప్పింది విని వెంకటాచలంపై వెలిశాక శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారెవరైనా ఉంటే వారి కథలను వినిపించమని సూతుని అడిగారు. అప్పుడు ఆ సూతుడు ఇలా కథలు చెప్పసాగాడు. కుమ్మరి భీముని కథ. తిరుపతి మహాక్షేత్రంనకు సమీపమున ఒక పల్లెలో భీముడు అనే కుమ్మరివాడొకడు ఉండేవాడు. అతడు చాలా పేదవాడు. కుండలను తయారు చేసి వాటిని అమ్ముకొని జీవనం సాగించేవాడు. అతనికి శ్రీనివాసునిపై భక్తి ఎక్కువ. చిరకాలము దేవుని పూజింపవలెను అని కుటుంబ పరిస్థితిని బట్టి వాటిని అంటే అవకాశం ఉండేది కాదు. అందువలన తాను కుండలను తయారు చేయు ప్రదేశమున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమను ఉంచుకొని సారేపై కుండలను తయారు చేయునప్పుడు తన చేతికి అంటిన మట్టిని పుష్పంలా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద ఉంచుతూ ఉండేవాడు. అది అతనికి నిత్యము ఒక పనిలాగా అయ్యింది. ఆ ప్రాంతమును పరిపాలించు రాజు తొండమానుడు. శ్రీ వెంకటేశ్వర స్వామి యందు అతనికి భక్తి కలదు. అతడు ప్రతిరోజు వెంకటాచలంనకు పోయి స్వామివారిని బంగారు పూలతో అర్చించేవాడు. కొంతకాలమునకు అతడిలో అహంకారము పెరిగింది. ఆ పక్క రోజు అతడు పూజ చేస్తూ ఉద్యుక్తుడు కాగా తాను నిన్న పూజించిన బంగారు పూల స్థానంలో మట్టి పూలు స్వామివారి వద్ద కనిపించినవన్న కారణం అర్థం కాలేదు. అర్చకులు తాను బంగారు పూలు ఏమయ్యాయని అర్చకులే తీశారేమో అనే అనుమానము కలిగింది. తన భటులను కాపలాలా కూడా ఉంచాడు. రాజు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా బంగారు పూల స్థానంలో మట్టి పువ్వులు ఎందుకు ఉన్నాయో అతనికి అర్థం కాలేదు. దానితో అతనికి మానసిక వ్యధ పెరిగింది. ఆ వ్యధలో శ్రీ వెంకటేశ్వర స్వామి కలలో కనిపించి, రాజా, సమీప గ్రామమున భీముడు అనే కుమ్మరివాడు ఉన్నాడు. అతడు కుండలను చేయుచు నా స్మరణకు ధాన్యము విడువు అనే నాకు ధ్యానిస్తేటువంటి ఒక మహాభక్తుడు. వాడి భక్తి ప్రభావమున అతడు ఉంచిన మట్టి పువ్వులు ఇచట నా సన్నిధానమునకు చేరుచున్నవి. నీవు ఉంచినటువంటి బంగారు పువ్వులు అతడుంచిన పువ్వుల ముందు నిలువలేక అదృశ్యమవుతున్నవి. భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు అని వివరించి అదృశ్యమౌడాడు. తనను మించిన భక్తుడు ఒకడున్నాడని స్వామివారు చెప్పిన మాటలు పరిశీలించుటకై వెంకటాచలమునకు సమీపాన ఉన్న పల్లెలో భటులతో కలిసి తిరగసాగాడు. ఒక పల్లెలో సారేపై కుండె నుంచి తిప్పుతూ చేతికి అంటిన మట్టిని పుష్పంలా చేసి సమీపమున ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమకు సమర్పిస్తున్న భీముని చూసి ఆశ్చర్యపోయెను. రాజు భీముని సమీపించి, ఓయి, నీవు స్వామివారిని మట్టి పూలతో పూజించుట ఎలా? నీకు పూజకు పుష్పాలు దొరకలేదా అని భీముణ్ణి అడిగాడు.
భీముడు రాజుకి నమస్కరించి, మీ వంటి వారు వచ్చుట నా ఇల్లు పావనమైంది. నేను చదువురాని మూర్ఖుడను, స్వామిని పూజించుట ఎలాగో నాకు తెలియదు. దరిద్రుడను, కుండలను చేయనిదే నా కుటుంబమును నేను గడపలేను. కావున నేను ఉదయము నుంచి సాయంత్రం వరకు కుండలను చేయక తప్పదు. చేతికి అంటిన మట్టినే పుష్పంలా చేసి ఇట్లు స్వామివారికి సమర్పిస్తున్నాను అని వివరిస్తాడు. కుమ్మనివాడి మాటలు విన్న రాజు మిక్కిలి ఆశ్చర్యపోతాడు. కుమ్మనివాడి భక్తికి మెచ్చి వాడికి నమస్కరించి తన రాజ్యమునకు పోతాడు. ఆ తర్వాత కొంతకాలానికి భీముడు ఆ శరీరము కూడా వైకుంఠము చేరుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి భీముని భక్తికి మెచ్చి ఇక నుంచి నా ఉదయం ప్రసారం మట్టి పాత్రలో నివేదించవలనని తొండమాన మహారాజుకు కలలో కనిపించి చెప్తాడు. ఈనాటికి స్వామివారి సన్నిధిలో ఈ ఆచారము పాటిస్తూ ఓడు అనే ప్రసాదాన్ని మట్టి కుండతోటే నివేదన చేసి ఆరాధిస్తున్నారు. ఒక కథ శనైశ్చర శ్రీ వెంకటేశ్వర సంవాదం. ఒకసారి శనేశ్వరునికి మానవులెవరూ తనని భక్తితో సేవించటం లేదని, భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది. అప్పుడు వెంకటేశ్వరుని తపస్సు చేయగా ఆయన ప్రత్యక్షమవుతాడు. స్వామి, నా పేరు వింటే ప్రజలు భయపడుతున్నారు. ఆ భయం పోవటానికి ఇక నుంచి నాకు ప్రీతి అయిన శనివారము నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలం ఆ ఒక్క రోజులోనే రావాలి అని కోరుతాడు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వి, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదమేముంది? ఆరు వారాలు దాటాక ఏడవ వారం అంటే ఇష్టపడతావు. నేను ఆరు కొండలు దాటాక ఏడవ కొండ మీద ఉంటాను. నువ్వు నీలవర్ణుడివి, నేను అవర్ణుడి అని, నువ్వు సప్తగ్రహానివి, నేను సప్తగిరీషుడని. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తున్నావు. ఏ భక్తులు ఏడు శనివారాల పాటు నిన్ను ముందు పూజించి ఆ తర్వాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంలా ఆచరిస్తారో వారు సమస్త శనిదోషాల నుంచి విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్యాలు సకల శ్రేయస్సులు పొందుతారు. ఇందులో సంశయం లేదు అని వరమిస్తాడు. శౌనకాది మహామునులంతా సూతుడు చెప్పింది విని చాలా ఆనందించి ఈ సప్త శనివారాల వ్రతం ఆచరించి శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారెవరైనా ఉంటే వారి కథలను వినిపించమని మరొకసారి అడుగుతారు. ఇక దేవదత్త దంపతులు శనివార వ్రత కథ మరొక కథ. పూర్వకాలంలో కాంచీపురంలో దేవదత్తుడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగ పారంగుడు. అతని భార్య మాలిని. వారిద్దరూ అతిథుల్ని ఆరాధిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉండేవారు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇలవేలుపు. ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి వచ్చిన ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. ఆ దేవదత్త దంపతులు ఆయనను సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా భావించి అతిథి మర్యాదలు చేస్తారు.
భోజనానంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలు పరిశీలించి చూసి జాతకం ప్రకారం దేవదత్తునికి శనిదోషం వల్ల అపమృత్యువు కలిగే సూచనలు కనబడుతున్నాయని, ఆ అపమృత్యు దోష పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి అటు శనేశ్వరుణ్ణి ఇటు శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తిగా ఆరాధించవలసిందని చెప్తాడు. అమ్మా, నీవు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయటానికి ప్రోత్సహించి నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అని హెచ్చరిస్తాడు. సప్త శనివార వ్రత విధానాన్ని బోధిస్తాడు. దేవదత్తుడు ఆ శనివార బ్రహ్మ ముహూర్తాన లేచి స్నానాదులు నిర్వహించి ఇంటిలో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటం పెట్టి నైవేద్యానికి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, ఏడు చిమ్మిలి ఉండలు చే సిద్ధం చేసుకుని ఉదయం పూజ చేసి ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ పైన వారు భుజించి మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వహిస్తారు. ఈ విధంగా వరుసగా వారు ఏడు శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగిస్తారు. ఏడవ శనివారం వ్రతం ఆప సమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు శ్రీ వెంకటేశ్వర స్వామి మహిమలు స్మరించుకుంటూ నిద్రిస్తారు. ఆ దంపతులు భక్తి శ్రద్ధలకు పూజా విశేషాలకు ప్రసన్నుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి మాలినీదేవికి స్వప్నంలో ప్రత్యక్షమై, ఓ పరమ సాధ్వి, మీ దంపతులిద్దరూ భక్తి శ్రద్ధలతో చేసిన సప్త శనివార వ్రతానికి నాకు చాలా సంతృప్తి కలిగింది. ఈ వ్రత ప్రభావం వల్ల నీ భర్తకు శనేశ్వర దోషం, అపమృత్యు భయం కూడా తొలగిపోయాయి. అతనికి రాబోయే జన్మలోని ఆయుర్దాన్ని ఈ జన్మలోకి తీసుకువచ్చి ఇతన్ని పూర్వ పూర్ణాయు పూర్ణాయుషు కలవాలని చేశాను. మీరిద్దరూ సుఖశాంతులతో ఆనందంగా నూరేళ్లు జీవించి ధర్మార్థ కామ మోక్షాల నాలుగు పురుషార్థాలు సాధించుకుంటూ మీ మానవ జన్మకు సార్థకతం చేసుకోండి అని దీవించి అదృశ్యమవుతాడు. వెంటనే ఆమె లేచి భర్తకు చెప్పి త స్వప్న వృత్తాంతాన్ని వివరిస్తుంది. దానికి అతను చాలా అభినందిస్తాడు. ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకొని ఆ స్వామిని మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వస్తారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణులను పిలిచి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణ ఆశీర్వాదాలు పొందుతారు. జీవితాంతం వరకు యథాశక్తిగా శ్రీ వెంకటేశ్వర స్వామి సేవ చేస్తూ చివరికి శ్రీ స్వామివారి సన్నిధానాన్ని పొందుతారు. కలవు శ్రీ వెంకట నాయక అని పెద్దల సూక్తి. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని మించిన ఆరాధ్య దైవం లేదు. ఈ సప్త శనివార వ్రతంలో ఆయనను ఆరాధించిన వారికి శని దోషాలు తొలగి శ్రీ స్వామివారి అనుగ్రహం లభిస్తుందని సూతుడు శౌనకాది మహామునులకు వివరిస్తాడు. శ్రీ స్వామివారికి మిక్కిలి ఇష్టమైన ఈ శనివార వ్రతమును చేసిన వారికి ఉన్న కష్టాలు తీరుతాయి, గ్రహ బాధలు పోతాయి, సంపదలు భోగాలు కలుగుతాయి. వారికి వారి కుటుంబానికి సర్వశుభాలు కలుగుతాయి. శనివార వ్రతము ఆచరించిన వారికి అసాధ్యమే లేదు. ఈ కలియుగమున శనివార వ్రతము మానవులకి కల్పవృక్షం లాంటిది. శనివార వ్రతము చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథలను చదువుకున్న వారు ధన్యులు. ఈ వ్రతంలో ఉండవలసినవి ఏడు చలిమిడి దీపాలు అంటే పిండి దీపాలు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, వీలైతే వడపప్పు, పానకం కూడా సమర్పించవచ్చు. తర్వాత దేవుడికి మనం అర్చన చేసేటప్పుడు తులసి దళాలు ఉండేలాగా కూడా చూసుకోవాలి. ఈ నియమాలను పాటిస్తూ ఏడు శనివారాలు చేసి ఎనిమిదవ వారం ఉద్యాపన చెప్పుకొని మన కోరికలు తప్పకుండా నెరవేరుస్తాడు అనేది ఒక నమ్మకం. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.